Hi friends, welcome to our channel. ఈ మూడు భంగిమల్లో స్త్రీలు రెచ్చిపోయి సెక్స్ చేయించుకుంటారట. ఇంద్రాణిక భంగిమ. ఈ భంగిమలో స్త్రీలు పురుషుల భుజాలపై కాళ్ళు పెట్టి శృంగారాన్ని అనుభవిస్తారు. తన రెండు చేతులను పురుషుని నడుమును పట్టుకుని ముద్దులతో అతన్ని రెచ్చగొట్టి సెక్స్ చేయించుకుంటుంది. పురుషుడు శృంగారం చేస్తున్నంతసేపు ఆ స్త్రీ తను స్వర్గంలో తేలుతున్నట్టు ఊహాలోకానికి వెళ్తుంది. స్త్రీలు ఈ భంగిమలో చాలా తృప్తి చెందుతారు. ఈ భంగిమలో పురుషులు స్త్రీ యొక్క పర్సనల్ పార్టులో తన ప్రతాపాన్ని మొత్తం చూపించి స్త్రీని సంతోషపెడతాడు. స్త్రీ యొక్క నడుమును వంచి వెనక్కు తిప్పి శృంగారాన్ని చేస్తాడు. ఇలా రివర్స్లో శృంగారం చేసే స్త్రీలు స్వర్గాన్ని చూస్తారట. రెండవది విజృంభిక భంగిమ. ఈ భంగిమలో స్త్రీ యొక్క స్తన్యాలను పిసికి పాలు తాగుతూ శృంగారాన్ని చేస్తారు. తన గుండ్రటి రొమ్ముల మధ్యలో ఉన్న చనుమొనలను గట్టిగా లాగుతూ సెక్స్ చేస్తే పురుషులు శృంగారంలో ఎక్కువ సమయం గడుపుతారట. మూడవది మర్దనా భంగిమ. ఈ భంగిమలో స్త్రీ యొక్క ప్రతి పాటును తైలంతో మర్దనా చేసి ఆ తర్వాత శృంగారానికి సిద్ధమవుతారు. స్త్రీకి ఈ భంగిమలో తన ప్రతి పాటును పురుషునితో గట్టిగా గిల్లించుకోవడం అంటే చాలా ఇష్టమట. ఎందుకంటే అలా గిల్లించుకున్నప్పుడు బాగా నొప్పిగా అనిపించి సెక్స్లో బాగా పాల్గొంటారని అంటారు. ఈ భంగిమలో పురుషులకు బదులు స్త్రీలే మగవారిని పడుకోబెట్టి శృంగారాన్ని చేస్తారట. మౌత్ కిసులు ఇద్దరు ఒకరినొకరు ఇచ్చిపుచ్చుకొని సెక్స్లో పాల్గొంటే వారికి ఎంతో మధురంగా ఉంటుందట. ఈ భంగిమలో ఇంకో కోణం ఉంది. ఈ భంగిమలో పాల్గొనేటప్పుడు పురుషులు ఒకే స్త్రీని కాకుండా ఇద్దరు స్త్రీలను ఒకేసారి శృంగారం చేస్తాడట. ఇలాంటి పురుషులు ఒక్క స్త్రీని అస్సలు శృంగారం చేయడానికి ఇష్టపడరట. ఎందుకంటే వీరికి పుట్టుకతోనే సెక్స్ ధమనులు అనే నాడులు వారి శరీరంలో అధికంగా రిలీజ్ అయ్యి అతన్ని సెక్స్ చేసేలా ప్రేరేపిస్తాయట. అందుచేత అలా ఇద్దరిని సెక్స్ చేయడానికి సిద్ధపడతారట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.